శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ సోమవారం నుంచి మనకు శరన్నవరాత్రులు ప్రారంభము అయ్యాయి. ఇక ఈ శరన్నవరాత్రులు కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశి జాతకులు మాత్రం ఆ దేవి దుర్గామాత కృపా కటాక్షాలతో, అదేవిధంగా ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలతో ఈ మూడు రాసుల వారు ఈ నవరాత్రి పర్వదినం నుండి కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ అక్టోబర్ రెండవ తేదీతో ముగిసేటటువంటి ఈ నవరాత్రి వేడుకల్లో ఈ సెప్టెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీన మైండ్కు, మనస్సుకు, మానసిక ప్రశాంతతకు కారకత్వాలు వహించేటటువంటి చంద్రుడు రాశి చక్రంలోని ఏడవ రాశి అయిన తులారాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఆ సమయానికి కుజుడు తులారాశిలోనే సంచారం చేస్తూ ఉంటాడు. దీని కారణంగా కుజ చంద్ర యొక్క కలయిక అనేది అద్భుతంగా గోచారంలో జరగబోతోంది. దీని కారణంగా ఈ రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది. ఇక దీనివల్ల ద్వాదశ రాశుల్లోని ముఖ్యంగా ఈ మూడు రాశుల జాతకులకు వారు గతంలో పడిన కష్టాలన్నిటికీ పూర్తిగా చెక్ పెట్టబోతూ ఉన్నారు. ఇక వారు చేసే ప్రతి రంగాలలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతోంది. అయితే ఈ నవరాత్రి పర్వదినం నుండి విజయదశమి లోపు రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారు లక్ష్మీదేవి అలాగే దుర్గామాత కరుణా కటాక్షాలతో ఈ నవరాత్రుల్లో కోటేశ్వరులు అవ్వబోతున్నారో ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇందులో కనుక మీ రాశి ఉంటే మీరు మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక సంవత్సరం మొత్తంలోకెల్లా తొమ్మిది రోజులు అనేవి మనకు ఈ మహాలయ అమావాస్య తర్వాత నుండి విజయదశమి లోపు తొమ్మిది రోజులు అనేవి చాలా అతి ముఖ్యమైన, చాలా శక్తివంతమైన రోజులని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలను దేశమంతటా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ శరన్నవరాత్రుల్లో అంటే తొమ్మిది రాత్రుల్లో అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కలగాలని చాలామంది ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ శరన్నవరాత్రి రోజుల్లో విశేషంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అయితే ఆ దుర్గామాత అలాగే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అద్భుతంగా వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన చంద్రుడు తులరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆ సమయానికి తులరాశిలో కుజుడు సంచారం కొనసాగిస్తున్నాడు. దీని కారణంగా కుజచంద్ర కలయిక కారణంగా ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక దీనివల్ల అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ నవరాత్రుల్లో దుర్గామాత, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు విశేషంగా వీరికి అదృష్టాన్ని విపరీతంగా ఇవ్వబోతూ ఉన్నారు. దీనివల్ల కుంభరాశి వారు గతంలో ఏవైనా వీరికి కెరీర్ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఉద్యోగం పరంగా కానీ, ఆరోగ్యం పరంగా కానీ ఏవైనా సమస్యలు, కష్టాలు, చెప్పుకోలేని బాధలుంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీరు గతంలో పడిన కష్టానికి ఇప్పుడు మీకు రిటర్న్ గిఫ్ట్ లాగా ప్రతిఫలం అనేది మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీకు కుటుంబ పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక పరంగా మీరైతే అదృశ్యాన్ని దుర్గామాత, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షంతో విపరీతంగా పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారు ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే జీతాలు సరిపోక కష్టాలు పడుతున్నారో వారికి ఈ సమయంలో వారికి ప్రమోషన్ అనేది రాబోతుంది. అదేవిధంగా వారి జీతాలు కూడా పెరుగుతాయి. తద్వారా వారి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు అద్భుతంగా పుంజుకుంటాయి, లాభాల పాటలు నడుస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ దేవీ నవరాత్రుల్లో కుంభరాశి వారు దుర్గామాత, లక్ష్మీదేవి కృపాకటాక్షాలతో కోటీశ్వరులు అవ్వబోతున్నారు. ఇక నవరాత్రి వేడుకల్లో దుర్గాదేవి మరియు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో చంద్రకుజ కలయిక కారణంగా మహాలక్ష్మి యోగం ఏర్పడడం వల్ల అదృష్టవంతులు కాబోతున్న రెండవ రాశి తులారాశి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఇక ఈ రాశిలోనే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన చంద్రుడు మరియు కుజుడి యొక్క కలయిక కారణంగా విశేషంగా శక్తివంతమైన మహాలక్ష్మి యోగం అనేది ఏర్పడబోతుంది. ఈ మహాలక్ష్మి యోగం కారణంగా ఈ యొక్క తులారాశి వారు మాత్రం వీరి యొక్క జాతకం అదృష్టం దేదీప్యమానంగా వెలిగిపోనున్నది. ఎందుకంటే ఈ తులరాశి వారు చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఒకరి చేతి కింద చేయి చాపి బ్రతకాలి అని అస్సలు కోరుకోరు. ఆ అమ్మవారి కృపాకటాక్షాలు ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారు పడిన కష్టానికి దుర్గామాత అలాగే లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో మహాలక్ష్మి యోగం కారణంగా వీరైతే కెరీర్ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబం పరంగా, విద్యాపరంగా, ఆరోగ్యం పరంగా వీరైతే మంచి లబ్ధిని పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా వీరు చేసిన ప్రతి రంగంలో ఆయా రంగాల వారికి అద్భుతమైన విశేషమైన ధనలాభాలు కలగబోతూ ఉన్నాయి. తద్వారా వీరి జీవితం వచ్చేటటువంటి ఏమైనా సమస్యలు గతంలో ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక వీరికి ఈ నవరాత్రుల్లో పట్టిందల్లా బంగారం ఇవ్వబోతుంది. వీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఇక ఈ శరన్నవరాత్రి వేడుకల్లో దుర్గామాత లక్ష్మీదేవి అనుగ్రహంతో మహాలక్ష్మి యోగం కారణంగా అదృశ్యాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మూడవ రాశి మకర రాశి. మకర రాశి వారికి ఈ దేవి నవరాత్రులు వీరికి ఉన్నటువంటి గతంలో వీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. తద్వారా వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. వీరు వ్యాపారంలో గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి ఆర్థిక పరంగా మంచి రాబడి అనేది అద్భుతంగా వీరికి అందబోతుంది. ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇక వీరికైతే ఈ సమయంలో అంటే ఈ శరన్నవరాత్రి సమయంలో అనుకోకుండా ఆకస్మిక ధనలాభం కూడా కలగబోతుంది. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులు ఎవరైతే మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఒక చక్కటి ఉద్యోగం అనేది రాబోతుంది. తద్వారా వారి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు ఈ శరన్నవరాత్రిలో దుర్గామాత లక్ష్మీదేవి అనుగ్రహంతో మహాలక్ష్మి యోగం కారణంగా వీరికైతే పట్టిందల్లా బంగారమే అవబోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ శరన్నవరాత్రుల్లో దుర్గామాత లక్ష్మీదేవి అనుగ్రహంతో మహాలక్ష్మి యోగం కారణంగా ఈ మూడు రాసుల వారైతే అమ్మవారి కృపా కటాక్షాలతో కోటిచోలవబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.